Politikos భక్తి ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు శక్తిపీఠమైనటువంటి పిఠాపురం పురుహూతిక అమ్మవారి గురించి తెలుసుకుందాం. ఈ అమ్మవారి పీఠభాగం పడిన ప్రదేశం కాబట్టి దీనిని పిఠాపురం అని పిలుస్తూ ఉంటారు. ఈ పిఠాపురం క్షేత్రం ఎంత శక్తిపీఠమో అంత శైవక్షేత్రం, అంత విష్ణు క్షేత్రం కూడా అన్నమాట. ఈ పిఠాపురానికి ఇంకొక పక్క విశేషత కూడా ఉంది. ఐదు గయాక్షేత్రాలు చెప్తారు. గయాక్షేత్రాలు చెప్తే ఆ ఐదు గయాక్షేత్రాల్లో మూడవటువంటి గయాక్షేత్రం పిఠాపురం. మొదటిది మనకి గయా బీహార్లో ఉన్నటువంటిది, రెండవది ఒరిస్సాలో ఉన్నటువంటిది, మూడవది ఈ పిఠాపురం అన్నమాట. ఇక్కడ స్వామి కుక్కుటేశ్వర రూపంలో ఉంటారు. అమ్మవారు పురుహూతిక. ఇక్కడ అమ్మవారిని అంటే మొట్టమొదటి శక్తిపీఠంగా ఏర్పడిన తర్వాత ఇంద్రుడు ఇక్కడ అమ్మవారి గురించి ఎంతో ఉపాసన చేసి అమ్మవారి యొక్క శక్తిని పొందాడు. అమ్మవారి ద్వారా తన శక్తి సామర్థ్యాలను పెంచుకుని తనకి ఐశ్వర్యం రావటానికి కూడా అమ్మవారే కారణమయ్యారనమాట. అందుకే ఈ క్షేత్రాన్ని పురుహూతిక అని పిలుస్తారు. ఇంద్రుడు ఇక్కడ ఇంద్రుడు అంటే మన దేవతల రాజు ఇంద్రుడు ఒక్కడే కాకుండా మీ దేవత అంటే శివ, విష్ణు ఈ క్షేత్రాలకి వీళ్ళిద్దరికి ఉన్నటువంటి ఇంకొక పేరు కూడా ఇంద్రుడు. వాళ్ళిద్దరి యొక్క భార్య కాబట్టి ఇంద్రాణి, ఈ అమ్మవారి పేరు ఇంద్రాణి అని కూడా ఇంకొక పేరుంది. అమ్మవారి యొక్క మంచి ఉపాసకుల్లో ఇంద్రుడు మొట్టమొదటి స్థానంలో ఉంటాడు. ఇక్కడ ఆయన అమ్మవారినే ముఖ్యం ప్రధాన దేవతగా భావించి అమ్మవారిని పూజ చేసి అర్చనలు చేసి ఆమె ద్వారా ఆయన శక్తిని పెంచుకున్నాడు కాబట్టి ఈ క్షేత్రానికి ఈ అమ్మవారికి పురుహూతిక అనే పేరు కూడా వచ్చింది. ఈ క్షేత్రంలో అమ్మవారు నాలుగు చేతులతో ఉండి ఒక చేతిలో బాగా పండిపోయినటువంటి ఉసిరికాయని, ఒక చేతిలో అమృత కలశాన్ని, ఒక చేతిలో గదాన్ని, ఒక చేతిలో కేటాన్ని పట్టుకుని ఉంటారు. ఇక్కడ వారు అమ్మవారిని రెండు రూపాలలో పూజ చేస్తూ ఉంటారు. ఒకటేమో సాత్వికమైనటువంటి పూజ రూపం, ఇంకొకటి వామాచార రూపంలో కూడా చేస్తారు. ఆ మామూలు ఉపాసన చేసేటువంటి వారేమో అమ్మవారికి ఈ ఉసిరికాయలు ఇలాంటివన్నీ సమర్పిస్తూ ఉంటారు. వామాచార రూపంలో చేసేటువంటి వాళ్ళు వాళ్ళ పద్ధతిలో వాళ్ళు నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. ఇంకా అదే కాకుండా ఈ క్షేత్రంలో శివుడు కుక్కుటేశ్వర స్వామి రూపంలో ఉంటారు. దీనికి రెండు కారణాలు చెప్తారు. ఒకసారి శివభక్తుడైనటువంటి బ్రాహ్మణుడు స్వామి కోసం తపస్సు చేసి ఏం వరం కావాలో కోరుకోమంటే గంగని మా క్షేత్రంలోకి కావాలి, ఈ ప్రాంతంలోకి గంగా నది ప్రవహించాలి అని కోరుకుంటాడు. ఆయన కోరికను మన్నించి శివుడు తన జు జటాజూటం నుంచి గంగని వదులుతాడు.
అది వదిలినప్పుడు వస్తూ ఉంటుంది. కానీ శివుడు ఒక కండిషన్ పెడతాడు, నువ్వు వెనక్కి ఎక్కడైతే వెనక్కి తిరిగి చూస్తావో అక్కడ అన్నది ఆగిపోతుంది అని. అందుకు సిద్ధమయ్యి అతను తీసుకువెళ్తూ ఉంటాడు. చాలా దూరం వెళ్తారు. కానీ కొంత దూరం వెళ్ళిన తర్వాత శివుడు కనిపిస్తుంది. ఎవరేం కోరితే అది ఇచ్చేస్తున్నాను, ఈ కోరికలు ఇలా వీళ్ళు కోరినవన్నీ ఇచ్చేయటం అంత మంచిది కాదేమో అనే భావన ఆయనకి కలిగి ఈ ఆయన కోడి రూపంలో వచ్చేసి అరుస్తాడనమాట. ఈయనకి కూడా కోడి అరిచేటప్పటికి ఉదయమే అయింది కదా, సంధ్యావందనం చేయాలి కదా అని వెనకకి తిరిగి ఆ కార్యక్రమాలు చేసుకోవడానికి మొదలు పెడతాడు. ఎప్పుడైతే వెనకకి తిరిగాడో ఇంకా అప్పుడు గంగానది ప్రవాహం ఆగిపోతుంది. అక్కడ ఇంకా అక్కడితో గంగానది ఆగిపోయి అక్కడే ఆ క్షేత్రం ఉన్నటువంటి ప్రదేశంలోనే గంగానది కూడా ఉంటుంది అనమాట. సో అయితే దానికి ఉపనదిగా మనం గోదావరి క్షేత్రం అది. ఈ ఈ ప్రదేశంలో అగస్త్య మహర్షి అమ్మవారిని కొలుచుకుని విశేషమైనటువంటి శక్తి శక్తిని పొందాడు ఇదే క్షేత్రంలో. ఎలా అంటే ఉత్తరాది నుంచి ఆయన దక్షిణ పదానికి వచ్చి ఇక్కడ అమ్మవారి సాక్షాత్కారాన్ని పొందాడు అగస్త్య మహర్షి. అందుకని ఈ క్షేత్రానికి ఇది కూడా ఒక విశేషం అన్నమాట. ఈ ఇక్కడ ఉన్నటువంటి స్వామి నారాయణుడు, ఈయన ఒక ఐదు పంచమాధవ క్షేత్రాలలో ఈయనది కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ క్షేత్రం కూడా ఒక గొప్పది రకంగా పిఠాపురం ఐదు దేవతా స్వరూపాలకి విశేషమైనటువంటిది. ఒకటి శక్తిపీఠం, ఒకటి కుక్కుటేశ్వర స్వామి రూపంలో ఉన్నటువంటి శివుడు, పంచారామాల్లో ఒక ఒక పుణ్యక్షేత్రం, అలాగే పంచమాధవ క్షేత్రాల్లో ఒక క్షేత్రం, అలాగే దత్తక్షేత్రంలో మొట్టమొదటి దత్తక్షేత్రం ఈ పిఠాపురం. ఇది ఈ క్షేత్రానికి ఉన్నటువంటి ప్రత్యేకత.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.